పొట్లకాయ కొబ్బరి కోరు నువ్వుల పొడి కూర. ముందుగా పొట్లకాయను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఉడికించుకుని పెట్టుకోవాలి. తర్వాత నువ్వులను కొద్దిగా తీసుకుని వేయించి పొడి చేసుకోవాలి. కొబ్బరి చెక్కను కూడా కోరి అట్టే పెట్టుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలను చీలికలుగా చేసుకుని అట్టే పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించి మూకుడు పెట్టి నూనె వేసి మినపప్పు, జీలకర్ర వేసి పోపు వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేయాలి. ఈ పోపులో వేయించిన నువ్వుల పొడి, ఉడికించుకున్న పొట్లకాయ ముక్కలు, కొబ్బరి కూరు వేసి ఒకసారి కలిపి చివరగా తగినంత ఉప్పు, కొత్తిమీర వేసి కూర అంతా కలిపి మంటను ఆర్పి పొయ్యి మీద నుంచి మూకుడును దించి వేరొక గిన్నెలోనికి కూర తీసుకోవాలి.